హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ బాబాగారి ఆశీస్సులు కూడా అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాబాగారు ఈరోజైతే బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారు. ఎవరైతే బాబాగారి మీద ఎక్కువ భక్తి, ఎక్కువగా ప్రేమ ఉంటుందో వాళ్ళందరూ ఓం సాయిరామ్ అని కామెంట్ పెట్టడం మర్చిపోకండి. అలాగే కామెంట్ పెట్టి వీడియో చూడండి. అలాగే బాబాగారి సందేశాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక బాబాగారు ఈరోజు Sai baba pilupu ద్వారా మనకు ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశం పంపబోతున్నారో తెలుసుకుందాం. జాగ్రత్త బిడ్డ, కర్మ సిద్ధాంతం ఎవరినీ వదిలిపెట్టదు. నువ్వు చేసిన కర్మలో నీకు తిరిగి రాబోతున్నాయి. కర్మ అనేది గోడకు కొట్టిన బంతి లాంటిది. నువ్వు చేసినది నీకు తప్పకుండా తిరిగి వస్తుంది. నువ్వు ఎదుటి వాళ్ళకి ఏది ఇస్తావో, ఇచ్చావో అదే నీకు తిరిగి నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అది బాధైనా, సంతోషమైన, దుఃఖమైన, ధనమైన, దానమైన, కోపమైన, ద్వేషమైన, పగ ప్రతీకారాలైన, మంచైనా చెడైనా తిరిగి నిన్ను వెతుక్కుంటూ అతి తొందరలోనే రాబోతున్నాయి. ఇంతకీ నువ్వు చేసిన కర్మ ఏంటో తెలుసా? వింటావా? విని తట్టుకోగలవా? విని తట్టుకునేంత గుండె ధైర్యం ఉంటే ఇందువు కానీ రా బిడ్డ అంటూ ఈరోజు బాబాగారు అయితే ఒక అమూల్యమైన సందేశం అయితే మనకు పంపించడానికి వచ్చారండి. బాబాగారి మాటలోని అర్థం ఏంటో, అంతరార్థం ఏంటో తెలుసుకునే ముందు బిడ్డ, కర్మ సిద్ధాంతం ఎవరిని వదిలిపెట్టదు. ఎవరిని బాగుపడాలని కోరుకుంటే వారికంటే ముందే నువ్వే బాగుపడతావు. ఒకరు నాశనం అవ్వాలని కోరుకుంటే వారికంటే ముందే నాశనం అయిపోతావు. ఒకరి చెడును నువ్వు కోరుకుంటే వారికంటే ముందే నువ్వు చెడిపోతావు. కాలం కళ్ళు కప్పి నువ్వు ఎన్ని ఆటలు ఆడినా, వాళ్ళు మానసికంగా మోసం చేసి నువ్వు సుఖపడినా, ఒకళ్ళ కష్టం మీద నువ్వు కోట్లు గడించినా, ఎవరు చూసినా చూడకపోయినా కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంటుంది. ఇవన్నీ కళ్ళప్పగించి మరీ చూస్తూనే ఉంటుంది బిడ్డ. జాగ్రత్త. కర్మ సిద్ధాంతం గోడకు కొట్టిన బంతి లాంటిది, తిరిగి వచ్చి ఖచ్చితంగా జరుగుతుంది. కర్మ సిద్ధాంతం గుహలో అరిచే అరుపు లాంటిది. ఆ అరుపులో అస్సలు నువ్వు తట్టుకోలేవు. అలాగే ఆ శబ్దం తిరిగి వచ్చి నీకు వినిపిస్తుంది. అది మంచైనా చెడైనా నీ నడక, నీ నడవడిక, నీ ఆలోచన, ఆచరణ, నీ వేదాంతం, నీ సిద్ధాంతం, నీ అలవాట్లు, విరుచులు మాత్రమే నీ జీవితానికి దిశానిర్దేశం చేసి నీ మార్గదర్శకాలుగా మారాలి. అంతేగాని నిన్ను శిక్షించడానికి దైవం లేక దేవతో అయితే రాదు. నిన్ను రక్షించడానికి ఏ వ్యక్తి రాడు. నువ్వు ఒకడికి ద్రోహం చేస్తే వాడి రూపంలోనే ఆ ద్రోహం తిరిగి రావాల్సిన అవసరం లేదు. ఎవరి రూపంలో మాకు వస్తుంది. నువ్వు చేసిన మోసం తిరిగి నీకు రావడానికి సమయం పట్టవచ్చు, కానీ నిన్ను పలకరించకుండా ఉండదు తల్లి. ఈ ప్రపంచానికి నువ్వు ఏమిస్తే అది తిరిగి వస్తుంది. ప్రేమిస్తే ప్రేమ, ద్వేషమిస్తే ద్వేషం, మోసమిస్తే మోసం. నీ చుట్టూ ఉండే సమాజం అద్దం లాంటిది. నువ్వు ఎలా చూడాలనుకుంటున్నావో అలా కాదు, నువ్వు ఎలా ఉంటే అలాగే చూపిస్తుంది. చూసే నీ కళ్ళు అబద్ధమాడినా అద్దం అబద్ధమాడదు. నీకు ఇంకా బాగా అర్థం అవ్వాలి అంటే కర్మ ఎలా ఉంటుందో అలా నచ్చినట్టు కనపడాలంటే చిన్న కథ చెప్తాను, జాగ్రత్తగా విని అర్థం చేసుకో బిడ్డ. ఒక రాజ్యంలో అపర మేధాశక్తి కలిగిన అపారమైన తెలివితేటలు కలిగిన రాజు ప్రజల నిజాయితీని పరీక్షించాలని సంకల్పించాడు. దండోర కూడా వేయించాడు. రేపు ఉదయం మీ ఇళ్లల్లో పితికే పాలు నీళ్లు కలపకుండా చిక్కగా ఉన్న పాలు తీసుకొని రాజు వారి కోటకు రావాలని, వారికి తగిన బహుమతం గడిస్తుందని చెప్పాడు. తెల్లారింది, సమయం రానే వచ్చింది. అందరూ తాము తెచ్చిన పాలతో మనసులో కూర్చొని ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా పోస్తున్నారు. ఆ తపాల బిందెలో రాజ్య ప్రజలంతా పాలకు బదులు నీళ్లు పోశారు. ఎలాగో అందరూ పాలే పోశారు కదా, నీళ్లు ఎలా పోస్తే ఏమవుతుంది అని భావించి అందరూ అదే పని చేశారు. రాజు వాళ్ళకు ఒక్కొక్కరికి ఒక్కొక్క మూట బహుమతిగా ఇచ్చాడు. ఎవరికి వారు విప్పి చూడగా అందులో రాళ్ళు ఉన్నాయి. అందులో రాళ్ళు ఉన్నాయని తెలిసిన రాళ్ళు ఇచ్చారేంటి అని ప్రజలు రాజావారిని అడగలేదు. ఎందుకంటే వాళ్ళు పోసింది పాలు కాదు, నీళ్లు కాబట్టి. బహుమతులు ఇలా ఉన్నాయి అని రాజాగారు అడిగినా కూడా అద్భుతంగా ఉన్నాయని ఆ బంధం చెప్పి ఏడుస్తూ ఏడిపోయారు. నువ్వు చేయాల్సిన కర్తవ్యం నువ్వు చేస్తే కర్మ సిద్ధాంతం ఇద్దరు దరిదాపులో కూడా రాదు. ఇక్కడ నువ్వు ఏమిస్తావో తిరిగి నీకు అదే వస్తుంది. ఈ కథలో కూడా విలువైంది. కాబట్టి 1000 గోవుల మంద ఒకే చోట ఉన్న దూడ తల్లిని వెతుక్కుంటూ ఎలా వెళ్ళగలదో, అదే విధంగా నువ్వు చేసే పుణ్యం, పాపం, కర్మఫలాలు కూడా అలాగే నిన్ను వెతుక్కుంటూ వస్తాయని గుర్తుంచుకో బిడ్డ. ఇది తెలిసిన వారు తప్పులు చేయరు. మీ బంధం ఇతరుల నుండి ఏదైనా ఆశించడం కోసమే అయితే మీరు ఎంత ప్రయత్నించినా ఆ బంధం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. అదే బంధం మీ తోటి వారి మేలు చేసేదైతే అప్పుడు అంత అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ చూస్తే జీవితంలో నటన మాత్రమే ఇక్కడ ఉంటుంది బిడ్డ.
ఎవరి స్వార్థాలు వారివి, అవి తీర్చడానికి ఒక మనిషి ఉండాలి. అంతేగాని ఆ మనుషులకు విలువనివ్వరు. నటించే మనిషి మధ్య ఆట బొమ్మలాగా.
మీరు ఎంత ప్రయత్నించినా ఆ బంధం నిలబడదు. అదే బంధం నీ తోటి వారిని మేలు చేస్తాయని అప్పుడు అంత అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ చూస్తే జీవితంలో నటన మాత్రమే ఉంటుంది బిడ్డ. ఎవరి స్వార్థం వారిది, అవి తీర్చడానికి ఒక మనిషి ఉండాలి అని, అంతేకాని ఆ మనుషులకు ఎవరు విలువ ఇవ్వరు. నటించే మనుషుల మధ్య ఆట బొమ్మలాగా ఉండడం కన్నా ఒంటరిగా మిగిలిపోవడం ఎంతో ఉత్తమం. మార్పు అనేది ఒకరు చెప్తే వచ్చేది కాదమ్మా. నీకు నువ్వు నిజాయితీగా మారాలి. నీ మార్పులు మనస్ఫూర్తిగా నీ మనస్సుకు అంగీకరించాలి. అప్పుడే నీ మార్పు మొదలవుతుంది బిడ్డ. ఎదుటివారు చెప్తే వచ్చే మార్పు అక్కడ మాత్రమే అవుతుందమ్మా. తప్పు చేసిన వారు ఎంతో గొంతు చాసి అరిచినా, ఎన్ని నీతులు చెప్పినా అస్సలు లాభం లేదమ్మా. అందుకని తప్పు చేసినప్పుడు విర్రవీగకుండా ఆ తప్పు మళ్ళీ జరగకుండా చూసుకోవడమే మంచిది. ఆకాశమంత ప్రేమ ఉంటే సరిపోదు, అణువంత అర్థం చేసుకునే మనసు ఉండాలి. సముద్రమంత సంపద ఉంటే సరిపోదు, సమయానికి సహాయం చేసే గుణం ఉండాలి. ఎప్పుడైతే నువ్వు ఎమోషనల్గా ఫీల్ అవుతావో అప్పుడు నేను ఎదుటివారిగా వాడుకోవడం, వాడుకోకపోవడం, శాసించటం జరుగుతుంది. ప్రేమతో చేరదీస్తే కూర మృగాలు కూడా ప్రేమ చూపిస్తాయి. కొన్ని బంధాలు ఎన్ని ప్రేమ చూపించినా బాధనే మిగులుస్తాయి. కోపం వచ్చినప్పుడు మనస్సుతో పోరాడు, మనిషితో కాదు. సమస్య వచ్చినప్పుడు కాలంతో పోరాడు, కన్నీళ్లతో కాదు. జీవితం ఓటమి లేని వారికి అనుభవం రాదు, అనుభవం లేని వారికి జ్ఞానం రాదు. గెలిచినప్పుడు గెలుపులో స్వీకరించు, ఓడినప్పుడు పాఠాన్ని నేర్చుకో. గెలవాలి అని ఆశతో కాదు, గెలవగలను అనే నమ్మకంతో ప్రయత్నించు. ఎప్పటికైనా విజయం నీ సొంతమవుతుంది. ఎవరు బహిరంగంగా బయటకు చెప్పలేని పచ్చి నిజం తల్లి. నీ పరిస్థితుల్లో బాగున్నంత వరకు నీ చుట్టూ తిరిగి నీకు ఎక్కడ లేని గౌరవం, విలువ ఇచ్చి, నీ పరిస్థితి బాగోలేనప్పుడు మాట ముఖం కూడా చూపించకుండా ముందు వరుసలో బంధువులే ఉంటారు. స్వార్థం అవకాశంలో సొంత పరాయి అని లేదమ్మా. భూమికి విలువ ఎక్కువ, కానీ ఇంతటి వారైనా కాళ్ళ కిందే ఉంచుకుంటారు. ఆకాశాన్ని అర రూపాయి పెట్టి కొనేవారు ఉండరు, కానీ నెత్తి మీదనే ఉంచుకుంటారు. అలాగే విలువైన మనుషుల్లో తొక్కేస్తారు తల్లి. విలువలేని వ్యక్తులను నెత్తికెక్కించుకొని నాట్యం చేయిస్తారు. జాగ్రత్త తల్లి. ఎవరేమనుకున్నా నేను దూరంగా ఉండాలి అనుకుంటే వాళ్ళను దూరంగానే ఉండనివ్వండి. ఎందుకంటే నువ్వు వాళ్లకు దగ్గరగా అవ్వాలని ప్రయత్నిస్తున్నా కూడా వాళ్ళు నిన్ను ఇంకా దూరం చేస్తారు. అది బంధమైన, స్నేహమైన, ప్రేమైన. మనసుకు ఆశ ఎక్కువ, నచ్చిన ప్రతిదీ కావాలనుకుంటుంది. కానీ కాలానికి క్లారిటీ ఎక్కువ తల్లి. ఎవరికి ఎప్పుడు ఏది ఇవ్వాలో వారికి ఇస్తుంది. ఆకాశం వంక చూస్తే చందమామ కదిలినట్టు కనిపిస్తుంది. కానీ నిజమేంటి అంటే అక్కడ కనబడేది మేఘాలు, చందమామ కాదు. జీవితం కూడా అంతే బిడ్డ, మురిసిపోకు. జీవితంలో కొందరు నీతో మంచిగా ఉంటారు. కానీ నిజమేమిటో తెలుసా? వాళ్ళు నీ ముందు నటిస్తూ ఉంటారు. నిజం నీతిగా ఒంటరిగా మిగిలిపోతుంది. అబద్ధం నమ్మిస్తూ నటిస్తూ దగ్గరయ్యి మోసం చేస్తుంది. ఒకరోజు ఇద్దరు కొంట పిల్లలు ఒక చిలిపి ఆలోచన వస్తుంది బిడ్డ. ఇది చాలా జాగ్రత్తగా వినమ్మ, ఇందులో చాలా అర్థం దాగుంది తల్లి. నువ్వు లేని వెంట పరిగెడుతున్నావో నరలో చేస్తున్నావో నీకు అర్థమవుతుంది. ఆ కొంట పిల్లలు ఇద్దరు కూడా మూడు మేకలను పట్టుకొని వాటి వీపుల మీద 1, 2, 4 అన్ని రంగుతో రాశారు. అంటే ఇక్కడ మధ్యలో మూడవ అంకె వదిలేశారు. అలాగే రంగుతో అంకెలను రాసిన ఆ మేకలను బడి ఆవరణలో రాత్రిపూట విడిచిపెట్టేశారు. ఇక పక్క రోజు హెడ్ మాస్టర్ ఉపాధ్యాయుడు వచ్చి బడి ఆవరణలో ఏదో జరిగిందని తెలుసుకున్నారు. గేటు దగ్గర బడిలో ఆవరణలో మేక అడ్లు కనిపించాయి. బడి సిబ్బంది కూడా బడి మొత్తం కూడా మేకలను పట్టుకున్నారు. వాటి మీద 1, 2, 4 సంఖ్యలు మాత్రమే ఉన్నాయి. మూడవ సంఖ్య మాత్రం మేక మాత్రం కనబడలేదు. రోజంతా వెతికినా కనబడలేదు. ఎందుకంటే అక్కడ మూడవ సంఖ్య మేక లేనే లేదు. కనుక ఎంత వెతికినా కనిపించలేదని అందరు నిరాశపడ్డారు. అది కనబడనందుకు మంచి జీవితానికి కూడా కావలసినవి అన్నీ ఉన్నా లేని దానికోసం బాధపడుతూ ఉంటారు, అరులు చాస్తూ ఉంటారు. మీకు అందుబాటులో లేనిది కూడా మేకవన్ని లాంటిది. బంధాలు, బాంధవ్యాలు, వృత్తి, వ్యాపార ఉపాధుల్లో మీకు కనిపించనిది సంతృప్తి. ఆధునిక వస్తు సామాగ్రి కొనలేక పోతున్న అసమర్థతను తలుచుకొని ఆందోళన పడుతూ ఉంటావు. అంతకన్నా గొప్పది ఎన్ని ఉన్నా నీ దగ్గర లేని దానికోసం నీ వెంపర్లాట, వెతుకులాట. నీ దగ్గర ఉన్నవి నువ్వు మర్చిపోతావు. నీ దగ్గర లేకుండా ఉన్నదాన్ని తలుచుకొని పెద్ద వెల్తిగా లోటుగా బాధపడిపోతూ అలా తృప్తి లేని నీకు ఎక్కడ చూసినా వెల్తిగానే కనబడుతూ ఉంటుంది. కాబట్టి మూడవ నెంబర్ మీకు మేక నెంబర్ కోసం సంతృప్తి ఆ ఆలోచనను వదిలేసి సంతోషకరమైన ప్రశాంతకరమైన జీవితాన్ని గడపాలి తల్లి. నీ దగ్గర ఉన్నదాంతో తృప్తిపడు, నీ దగ్గర లేని దానికోసం ఎంపర్లాడకు. అలా చేస్తే జీవితంలో ప్రశాంతత అనేది బరువైపోతుంది, కరువైపోతుంది. తెలుసో తెలియక ఎదుటివారిని ఏ రకంగా బాధ పెట్టకు, బాధించకు, వాటి కన్నీళ్లకు కారణం అవ్వకు. నమ్మకంగా ఉండేవారు నటించేవారెవరో తెలుసుకో. ఎవరిని మోసం చేయాలని ఆలోచన రానివ్వకు. ఇలా ఉంటే వాటిని చాలా విలువ బిడ్డ. అలాంటి వారే నా ప్రియమైన బిడ్డలు అని నీ సాయి తండ్రిని నేను చెబుతున్నాగా. ఈరోజు బాబా గారిపై చాలా చాలా చక్కటి సందేశాలను చెప్పారు బిడ్డ. మనం నిజానికి విని అర్థం చేసుకోవాలి కానీ మన జీవితం ఆనందమయం అవుతుంది. బాబా గారి మాటల దారిలో వెళ్తే మన జీవితం ఆనందమయం అవుతుంది. ఈరోజు మీకు ఈ వీడియోలో బాబా గారు అయితే మంచి సందేశాన్ని అయితే మనకి ఇచ్చారు. కాబట్టి బాబాగారు మనకు అంతా మంచే చేస్తాడు. కాబట్టి బాబాగారు చెప్తున్నారు, లేని దానికోసం వెంపర్లాడేదానికన్నా ఉన్నదానికోసం మనం తృప్తి పడితే అంతా మంచే జరుగుతుందని చెప్పేసి బాబాగారు ఈ విధంగా మనకైతే సమాధానం చెప్పారండి. కాబట్టి మనం ఉన్న దాంట్లోనే తృప్తి పడటం మంచిది అని చెప్పేసి ఈ వీడియోలో ఈ విధంగా చెప్పాడండి. అంతకన్నా గొప్పవి ఎన్ని ఉన్నా సరే నీ దగ్గర లేని దానికోసమే ఎంపర్లాట, వెతుకులాట. నీ దగ్గర ఉన్నవి నువ్వు మర్చిపోతావు. నీ దగ్గర లేనికుండా ఉన్నదాన్ని తలుచుకొని పెద్ద వెలితిగా ఉన్నట్టుగా బాధపడిపోతూ ఉంటావు. అలా తృప్తి లేని జీవితం గడుపుతూ ఉన్నావు అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి మూడో నెంబర్ మేక కోసం చాలా సంతృప్తి ఆందోళన వదిలేసి సంతోషకరమైన జీవితాన్ని, ప్రశాంతకరమైన జీవితాన్ని గడుపు తల్లి అని చెప్పేసి బాబాగారు అయితే ఈ విధంగా చెప్పారండి. ఇంతవరకు చూసినందుకు బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి.